హాయ్ హలో నమస్తే friends, welcome back to Yuvakarthi channel. My attla taddi vlog. ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం తదియ తిథి రోజు వచ్చి ఈ పండుగని attla taddi అంటారండి. ఇదైతే తెలుగింటి ఆడపడుచులందరూ కూడా తమ సౌభాగ్యం కోసం చేసుకునే పూజా పండుగ. ఈ attla taddi పెళ్లి కాని వారైతే మంచి భర్త రావాలని, పెళ్ళైన వారైతే భర్త యొక్క శ్రేయస్సు కోసం ప్రతి ఆడపిల్ల చేసుకునే తెలుగింటి పండుగ ఈ attla taddi. అయితే ఈ పండుగకి ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా ఉంటుందండి. మా సైడ్ అయితే attla taddi రోజు అట్లు వాయనంగా ఇస్తారనమాట. నేను ఈ attla taddi ఎలా చేసుకున్నాను, మరి attla taddi రోజు ఎలా వాయనం ఇచ్చుకుని ఎలా ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో దీనికోసం అయితే ఒకరోజు ముందుగానే మనం ప్రిపరేషన్ అయితే చేసుకోవాలండి. అది ఏంటంటే మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫుడ్ తినాలి కదా, మార్నింగ్ మార్నింగ్ అది నైటే వండి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా అలానే గోరింటాకు పెట్టేసుకోవడం, ఇంకా అట్లేసుకోవడం, పిండి గట్ట అన్నీ కలిపేసి పెట్టేసుకోవాలండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే చన్నీళ్ళతో తలస్నానం చేసేసి మనం నైట్ ఏదైతే ఫుడ్ వండుకున్నామో దాన్ని మార్నింగ్ తినేసి ఇంకా మార్నింగ్ అంతా అలా ఉపవాసం అయితే ఉండిపోవాలండి. పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకూడదు అనమాట. చంద్రుడి దర్శనం అయ్యేదాకా కూడా పచ్చి మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం అయితే ఉండాలండి. ఇంకా అలా మనకు బోర్ కొట్టకుండా ఉండడానికి సాంగ్స్ పాడుకోవడం, ఉయ్యాలు ఊగడం అలాంటి పనులు అయితే చేస్తారనమాట. నేనైతే మా బాబుకి కట్టిన ఉయ్యాలైతే ఊగేశాను, చాలా సరదాగా అనిపించింది. సో ఇంకా దాని తర్వాత ఈవినింగ్ పూజలోకి కావాల్సిన పిండి వంటలు అంటే మెయిన్ అట్లు, ఉండ్రాళ్ళు, పసుపుండలు అయితే ప్రిపరేషన్ అయితే చేసుకున్నానండి. ఇంకా సో దాని తర్వాత అయితే ఇంకా మా అమ్మగారు అయితే నాకు పసుపు ఉండలు అయితే చేసేసారు. నేనైతే ఇంకా పూజలో పెట్టాల్సిన అమ్మవారి ప్రసాదాలు చూసారు కదా, అట్లు ఇంకా ఉండ్రాళ్ళు ఇంకా అయితే సిద్ధం చేసి పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ఇంకా ఉండ్రా అంటే ఉండ్రాల తద్ది రోజు కూడా నేను చేసుకోలేదు కాబట్టి ఆ పూజ కూడా నేను ఇందులోనే కలిపి చేసేసుకుంటున్నాను. సో దానికోసం కావాల్సిన తోరాలు కూడా చేతికి కట్టుకోవడానికి, మెడలో కట్టుకోవడానికి అవన్నీ కూడా మా అమ్మగారు నాకు సిద్ధం చేసి పెట్టేశారనమాట. ఇంకా దాని తర్వాత నేనైతే అమ్మవారి పాటలు అయితే పాడుకున్నాను, నేను మీకు కూడా షేర్ చేస్తాను చూడండి. ఇంకా దాని తర్వాత ఫోర్ అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి నీట్గా మళ్ళీ వా అంటే తాంబూలాలు ఇవ్వడానికి, ముత్తైదులు తాంబూలాలు ఇవ్వడానికి రెడీ అయిపోయానండి. ఇంకా పూజ చేసుకోవడానికి కూడా మొత్తం ఇంకా రెడీ అయిపోయానండి. ఈ పండుగ యొక్క ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మన పెళ్లి రోజును గుర్తు చేసేలాగా పెళ్లి పట్టు చీర కట్టుకోవడం, ఇంకా అలానే మార్నింగ్ అయితే తలంబ్రాల చీర కట్టుకోవడం అయితే మా ప్రాంతంలో ఒక పద్ధతి అండి. ఇంక సో అందుకని చెప్పేసి మా పళ్ళ పట్టు చీర అయితే కట్టేసుకున్నాను, బాగుందా. ఇంకా దాని తర్వాత ఇంకా రెడీ అయితే అయిపోయాను చూడండి. అంతే కదా, ఈ శారీ కట్టుకోవడానికి నిజంగా మన పెళ్లి రోజే గుర్తొస్తుంది. నాకైతే మా పెళ్లి రోజే గుర్తొచ్చింది.
సో చూసారు కదా నా శారీ డ్రాపింగ్ ఎలా కనిపించింది, నా రెడీ ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. సో మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేమండి. ఇంకా నాకు ఆ రోజంతా ఇంకా మా వాళ్ళు అయితే చాలా హెల్ప్ చేశారు మా పిల్లల్ని చూసుకోవడంలో. ఇంకా ఆ రోజైతే ఉపవాసం ఉంటాం కదా. నెక్స్ట్ ఇంకా పువ్వు అలా రెడీ అయిపోయి నేనైతే ఇంకా పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకుని ఆ తర్వాత ఇంకా ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికి అయితే వెళ్ళానండి. చూస్తారు కదా పూజకు కావాల్సిన ఇంకా గౌరీదేవికి ఇంకా మొత్తం పసుపు రాసేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా అలానే గుమ్మడాకులు ఉంటాయి కదండి, గుమ్మడాకుల్లో మనం వాయనం అమ్మవారి ప్రసాదం ఏదైతే పెడతామో గుమ్మడాకుల్లో పెట్టి పెట్టాలన్నమాట. పూజలో మేము ప్రతిసారి మూడు వాయనాలు పెట్టుకుంటామండి. ఒక్కో వాయనంలో పదకొండు అట్లు అనమాట. ఒకటి తల్లి వాయనం, ఒకటి గౌరీదేవి వాయనం, ఒకటి మేము ఎవరైతే ఉంటామో వాళ్ళకనమాట మనకి ఒక వాయనం. అలా మూడు వాయనాలు పెట్టుకుంటాం. ఇంకా తద్దులు తీర్చడం అంటే మేము తద్దులకు ఇచ్చినప్పుడు వాయనం కూడా పదకొ అంటే ఐదుగురు ముత్తైదులకు ఇచ్చి మేమైతే తద్దులు తీర్చుకున్నామండి. నాకైతే తీర్చేశారు. ఇంకా తర్వాత ప్రతిసారి ఒక తద్ది ఉంటారు కదండి, ఇంకా అలా అనమాట. సో చూసారు కదా పూజకు కావాల్సిన అన్నీ ప్రిపరేషన్ చేసేసుకుని నేనైతే ఇంకా ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా ఫస్ట్ అయితే మన ముత్తైదు అయితే మన అమ్మే కదండి, ఫస్ట్ మా అమ్మగారికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అలానే మా అక్కలకు కూడా తీర్చేసుకున్నారు కదా, మా అక్కలకు కూడా ఇంకిద్దరికి కూడా తాంబూలం ఇచ్చేసి నేనైతే బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. ఇంకా తర్వాత ఊర్లోకి వెళ్ళి ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళందరికీ కూడా మా సైడ్ అయితే నాకు ఉండ్రాల తద్దికి ఐదుగురు, ఇంకా అట్ల తద్దికి మొత్తం పదకొండు మంది, మా పదహారు మందికి కూడా ముత్తైదులకు కూడా నేనైతే తాంబూలం ఇచ్చేసి వచ్చానండి. ఇంక వచ్చిన తర్వాత ఇంకా గౌరీదేవి పూజకి ఏమేమి కావాలో అన్నీ కూడా పూజకి మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకుని వెళ్ళాను కదా. ఇంకా వచ్చాక పూజ అయితే చేసేసుకున్నాను.
ఇంకా ఫైనల్గా అలా పూజ చేసేసుకుని ఇంకా చంద్రుడి దర్శనం అయ్యాక చంద్రుడు కూడా ఇంకా వాటర్ ఇంకా బెల్లం ముక్క సమర్పించి ఆయనకు కూడా ఇంకా అప్పుడు నేనైతే హారతి ఇచ్చాక నేనైతే ఒక ఉపవాసం చెల్లించానండి. ఇంకా మనం ఉపవాసం చెల్లించిన తర్వాత మనం గౌరీదేవికి ఏ అయితే ప్రసాదంగా పెడతామో, అంటే అట్లు పెడతాం, అట్లు ఉండ్రాలు పెడతాం కదండి, అవే మనం కూడా ప్రసాదంగా ప్రసాదంగా మనం తీసుకోవాలన్నమాట. ఓకేనా? నా attla taddi అయితే నేనైతే ఇలా జరుపుకున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Bye bye.